నమస్కారం మిత్రులారా, మీ అందరికీ స్వాగతం. ఈ రోజు నేను మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఇది కేవలం కథ కాదు, ఇది నిజంగా జరిగిన సంఘటన. 5 దశాబ్దాలకు పైగా గడిచిపోయింది. కానీ ఆ రాత్రి జరిగిన సంఘటన నా కళ్ల ముందు నుండి ఎప్పటికీ చెరిగిపోదు. ఆ రోజులలో నేను యువకుడిగా ఉన్నాను. ఇప్పటిలా సెల్ ఫోన్లు, ఇంటర్నెట్ లేని కాలం. మా ఊరు గుర్రంబంది వింతైన పేరున్న ఒక చిన్న గ్రామం. పెద్దగా చదువుకోకపోయినా సాగుబడిలో ఎవరికీ తీసిపోయేవాణ్ణి కాదు. స్వతహాగా ధైర్యవంతుడినే. కాని ఆ రాత్రి నాలోని ధైర్యమంతా కరిగిపోయింది. మా ప్రాంతంలో ఒక పెద్ద పంట భూమి ఉండేది. జమీందారు గారిది. చేను చివర ఒక పాత మర్రి చెట్టు ఉండేది. ఎన్నో కథలు ఉండేవి దాని గురించి. కాలం గడిచిన కొద్దీ ఆ చెట్టు గురించి ఎన్నో వదంతులు మొదలయ్యాయి. రాత్రిపూట ఆ చెట్టు దగ్గర నుండి వెళ్తే మనుషులు కనిపించకుండా పోతారని, వింత శబ్దాలు వినిపిస్తాయని మా పెద్దలు చెబుతుండేవారు. ఆ రోజు అది 1974 సంవత్సరం జూన్ నెల. నేను మా చుట్టం ఇంట్లో పండగ వేడుక ముగించుకుని ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాను. ఆ రోజుల్లో బస్సులు లేవు. రాత్రిపూట ఎప్పుడూ ఒంటరిగా ప్రయాణం చేయను, కాని ఆ రోజు మాత్రం నెమ్మదిగా తలాడిస్తూ ఆ రోజు మాత్రం ఒక్కడినే బయలుదేరాను. రాత్రి దాదాపు 12 గంటల సమయం. మా ఊరికి చేరడానికి ఇంకా ఓ 2 కిలోమీటర్లు ఉంది. సర్వసాధారణంగా నాకు భయం అంటే ఎరగను, కాని ఆ రాత్రి అనుకోకుండా గాలి వేగం పెరిగింది. చిన్న చిన్న చప్పుడులు వినిపించడం మొదలయ్యాయి. సన్నగా గాలి వీస్తున్న శబ్దం, ఆకులు కదులుతున్న శబ్దం. ఒక్కసారిగా నా వెనుక నుంచి గుర్రం డెక్కల చప్పుడు వినిపించింది. నేను చుట్టూ చూశాను. ఎవరూ కనిపించలేదు. మళ్లీ నడక మొదలుపెట్టాను వేగంగా. మళ్లీ అదే శబ్దం. గుర్రపు డెక్కలు. ఈసారి మరింత దగ్గరగా గుర్రం డెక్కల శబ్దం వినిపిస్తుంది, క్రమంగా పెరుగుతూ. గుర్రం డెక్కలు శబ్దం వినిపించినా గుర్రం కనిపించకపోవడం విచిత్రంగా అనిపించింది. తల తిప్పి చూస్తే రోడ్డు ఖాళీగా ఉంది. ఎవరూ లేరు. నేను అప్పుడే గమనించాను. డెక్కల శబ్దం వినిపిస్తోంది, కాని నేలపై డెక్కల గుర్తులు కనిపించడం లేదు. దుమ్ము రోడ్డు, ఎలాంటి గుర్తులు లేని నేల. నాకు వింతగా అనిపించింది. కాని అది మా బంధువులింట మందుపానం చేసిన మత్తు అని అనుకున్నాను. నా దారిన నేను వెళ్తూ ఉండగా సడన్గా మర్రి చెట్టు కనిపించింది. ఆ నిశ్శబ్దంలో చెట్టు ఆకులు సన్నగా కదులుతున్నాయి, గాలి లేనప్పటికీ.
పెద్ద మర్రి చెట్టు నీలిరంగు వెన్నెలలో భయానకంగా కనిపిస్తుంది. మా పెద్దలు ఎప్పుడూ చెప్పేవారు, గుర్రంబంది మర్రి చెట్టు దగ్గర అర్ధరాత్రి పూట ఆగకు, అక్కడ ఆగితే ఆపద తప్పదు అని. కాని నేను నమ్మలేదు. ఎప్పుడూ అలాంటి మూఢ విశ్వాసాలు నమ్మను. కాని ఆ క్షణంలో మా పెద్దల మాటలు గుర్తొచ్చాయి. ఒక్క క్షణం ఆగిపోయాను. వ్యక్తి ఆగిపోతాడు, భయంతో చుట్టూ చూస్తాడు. అప్పుడే నేను గమనించాను, గుర్రపు డెక్కల శబ్దం ఆగిపోయింది. చుట్టూ నిశ్శబ్దం అలముకుంది. ఎప్పుడూ వినిపించే క్రికెట్ల శబ్దాలు, కప్పల రొద కూడా లేవు. ఆ నిశ్శబ్దం భయంకరంగా అనిపించింది. నేను వేగంగా నడవడం మొదలుపెట్టాను. చుట్టూ భయానక నిశ్శబ్దం. వ్యక్తి వేగంగా నడుస్తాడు. అక్కడే, సరిగ్గా అక్కడే, మర్రి చెట్టు దగ్గర నాకు కనిపించింది. వ్యక్తి చెమటలు పడుతూ, కంట్లో భయం. చెట్టు కొమ్మపై ఒక తెల్లని రూపం. తెల్లని చీర కట్టుకున్న స్త్రీ. ఆమె కాళ్ళు కనిపించడం లేదు, గాలిలో వేలాడుతున్నట్లు. తెల్లని వస్త్రాలతో కనిపించే స్త్రీ రూపం చెట్టు కొమ్మపై కూర్చుని కాళ్లు ఊపుతూ. అది నన్ను చూసింది. ఒక్క క్షణం, ఒక్క క్షణం పాటు మేము ఇద్దరం కళ్లలోకి కళ్ళు పెట్టుకుని చూసుకున్నాము. అప్పుడే గమనించాను, దాని కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. కృష్ణవర్ణపు మొహంలో ఎర్రటి కళ్ళు. భయంకర ముఖంతో, ఎర్రటి కళ్లతో చిత్రించబడిన స్త్రీ ముఖం. నా శరీరంలోని రక్తమంతా స్తంభించిపోయింది. కదలలేకపోయాను. అప్పుడే అది నవ్వింది. ఓ దేవుడా! ఆ నవ్వు చెవులు చిల్లులు పడిపోయేలా భయంకరంగా, అప్రాకృతికంగా వికృతమైన నవ్వు శబ్దం వినిపిస్తుంది. వ్యక్తి చేతులతో చెవులు మూసుకుంటాడు. ఆ తరువాత ఒక్కసారిగా అది చెట్టు మీద నుంచి కిందకి దూకింది. అయినా భూమికి తాకలేదు. అది గాలిలో తేలుతూ నా వైపు రావడం మొదలుపెట్టింది. తెల్లని రూపం గాలిలో తేలుతూ వస్తుంది. చుట్టూ మసకగా మేఘాలు తిరుగుతున్నట్లు. నేను పరుగెత్తడం మొదలుపెట్టాను. ఎంత వేగంగా పరిగెత్తానో నాకు తెలియదు. కాని ప్రతిసారీ వెనక్కి చూసినప్పుడు అది నన్ను వెంటాడుతూనే ఉంది. గాలిలో కొద్దిగా తేలుతూ, ఆమె జడలు గాలిలో ఎగురుతూ, నన్ను వెంటాడుతూ పరుగెడుతున్నప్పుడు కూడా నాకు మళ్లీ ఆ గుర్రం డెక్కల చప్పుడు వినిపించసాగింది. కాని ఇప్పుడు అర్థమైంది, గుర్రం డెక్కలే కావు అవి, అవి దాని అడుగుల చప్పుడు. కాని అది నేలను తాకకుండా తేలుతుంది. మరి ఆ చప్పుడు ఎక్కడి నుంచి? వెనక నుండి అస్పష్టమైన అడుగుల శబ్దం. ఒక క్షణం నేను తడబడి కింద పడిపోయాను. అప్పుడే దాని చెయ్యి నా భుజం మీద పడింది.
ఓ దేవుడా! ఆ చలి, ఆ చలి, దాని చేతి తాకిడి వేల డిగ్రీల చలి. వ్యక్తి పడిపోవడం, భయంతో అరుస్తూ. నేను లేచి మళ్లీ పరుగు మొదలుపెట్టాను. నా ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని పరుగెత్తాను. ఊరి చివర చిన్న గుడి ఉంది. ఎలాగో అక్కడికి చేరుకున్నాను. అలసిపోయిన కాళ్లు నన్ను అక్కడే కుప్పకూలేలా చేశాయి. వ్యక్తి భయంతో గుడివైపు చేరుకుంటాడు. నేను వెనక్కి చూసినప్పుడు అది గుడి ముందర ఆగిపోయింది. గుడి సీమను దాటలేదు. దేవుని ప్రభావం వల్లేమో అది నా వెంట రాలేదు. అప్పుడే అది మాట్లాడింది. అమానుషమైన గొంతుతో మాట్లాడుతుంది. మిక్సర్లో స్త్రీ పురుష స్వరాలు కలిసిన వికృత స్వరం. నీవు ఈసారి తప్పించుకున్నావు. వచ్చేసారి వచ్చేసారి నీవు నాదే అని చెప్పి ఒక్కసారిగా మాయమైపోయింది. దాని స్థానంలో పాత పీచు మర్రి చెట్టు మాత్రమే కనిపించింది. రూపం మాయమవుతుంది, చెట్టు మాత్రమే కనిపిస్తుంది. ఆ రాత్రి అక్కడే నిద్రపోయాను, గుడి ముందర. తెల్లవారాక ఊరికి చేరుకున్నాను. నాకు జ్వరం వచ్చింది. 3 రోజులు మంచం మీద నుంచి లేవలేకపోయాను. నేను నా అనుభవం గురించి పెద్దలకు చెప్పాను. వారంతా నిశ్చేష్టులయ్యారు. వ్యక్తి మంచంపై జ్వరంతో ఉన్న దృశ్యం, పెద్దలందరూ ఆందోళనగా సంభాషిస్తున్న దృశ్యం. అప్పుడే నాకు తెలిసింది ఆ మర్రి చెట్టుకు సంబంధించిన చరిత్ర. 50 సంవత్సరాల క్రితం ఒక అందమైన స్త్రీ తన భర్త దొంగ సంబంధంలో ఉన్నాడని తెలుసుకుని మర్రి చెట్టుకు ఉరివేసుకుని చనిపోయిందట. ఆమె చనిపోయే ముందు ఒంటరిగా రాత్రిపూట ఇక్కడ నడిచే ప్రతి పురుషుడిని శిక్షిస్తాను అని ప్రమాణం చేసిందట. ఫ్లాష్ బ్యాక్ దృశ్యం, ఒక స్త్రీ మర్రి చెట్టు వద్ద. ఈ కథ మీకు చెప్పిన 5 రోజుల తరువాత ఆ మర్రి చెట్టుకు పిడుగుపడింది. చెట్టు భగ్నమైపోయింది. ఊళ్ళోని పెద్దలు చెట్టు అవశేషాలను తగులబెట్టి అక్కడ చిన్న గుడి కట్టించారు. కానీ నిజం చెప్పాలంటే ఇన్నాళ్లు గడిచినా ఆ భయం నన్ను వదలలేదు. ఇప్పటికీ రాత్రిపూట ఒంటరిగా ప్రయాణం చేయడానికి నాకు భయమే. పూర్ణిమ వచ్చినప్పుడల్లా నిద్రలో కూడా ఆ ఎర్రటి కళ్ళు కలలో వస్తాయి. ఆ తరువాత ఈ 50 సంవత్సరాలలో అర్ధరాత్రి పూర్ణిమ రోజున అక్కడ నుండి ఒంటరిగా ప్రయాణించిన కొంతమంది వినిపించిన అనుభవాలు మరింత భయానకంగా ఉన్నాయి. కొందరు దయ్యాన్ని చూశారు, కొందరు వింత శబ్దాలు విన్నారని చెప్పారు. కొంతమంది ఇంటికి తిరిగి రాలేదు.
పూర్ణిమ నాటి చంద్రుడి దృశ్యం, చెట్టు దగ్గర నుంచి వచ్చే భయానక శబ్దాలు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. మిత్రులారా, ఈ కథ నమ్మకపోవచ్చు, కానీ ఇది నిజం. మా ప్రాంతంలో నేటికీ పూర్ణిమ రాత్రిపూట గుర్రంబంది మర్రి దయ్యం గురించి చెబుతారు. ఒకే ప్రశ్న, ఆ దయ్యం గుర్రం రూపంలో ఎందుకు వచ్చింది? చెట్టుకు ఎందుకు ఉరి వేసుకుంది? పైగా ఉరి వేసుకున్న వ్యక్తి కాళ్లు ఊపుతూ కనిపించడం అర్థం కానిదే. గుర్రం రూపంలో ఉన్న తెల్లటి దయ్యం ఆకారం ఇప్పటికీ కనిపిస్తుందట. కాని ఇప్పటికీ ఆ ప్రాంతంలో అర్ధరాత్రి పూట ఒంటరిగా నడిచే వ్యక్తులు గుర్రపు డెక్కల చప్పుడు వింటారట. వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎర్రటి కళ్ళున్న తెల్లటి రూపం కనిపిస్తుందట. ఏమో నమ్మాలో లేదో మీరే నిర్ణయించుకోండి. కానీ మీరు ఎప్పుడైనా గుర్రంబంది ప్రాంతానికి వస్తే ఒక విషయం గుర్తుంచుకోండి. అర్ధరాత్రి పూట ఒంటరిగా బయటకు వెళ్ళకండి. గుర్రపు డెక్కల చప్పుడు వినిపించినప్పుడు వెనక్కి చూడకండి. మీ ప్రాణాలు కాపాడుకోండి. మళ్లీ కలుద్దాం. భద్రంగా ఉండండి. మీరు ఎక్కడున్నారో ఆమెకు తెలియకుండా.